Nandyal జిల్లాలో ఎండలు మండుతున్నాయి. దీంతో పట్టణ గ్రామీణ వాసులు ఉదయం పది దాటితే బయటకు వచ్చేందుకు భయపడుతున్నారు. భానుడి ప్రతాపానికి పాఠశాలల విద్యార్థులు, సాధారణ ప్రజానీకం అల్లాడిపోయారు. మార్చి మొదటి వారంలోనే ఎండలు మండుతుంటే రానున్న రోజుల్లో ఇంకెంత తీవ్రంగా ఉంటాయోనని ఆందోళన చెందుతున్నారు. ఎండలు ఉంటుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ సందర్భంగా వైద్య శాఖ జిల్లా అధికారి వెంకటరమణ మాట్లాడుతూ పట్టణంలో విపరీతంగా ఎండలు ఎక్కువగా ఉన్నాయని ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా సమయానికి నీళ్లు తాగాలని, జ్యూస్, కొబ్బరి నీళ్లు వంటివి తీసుకోవాలని, అదేవిధంగా త్రాగునీటిపై కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని పలు జాగ్రత్తలుగా తెలియ తెలిపారు.
అతి భయంకరంగా ఉన్నాయి ఎండలు. ఈ ఎండలకే చచ్చిపోతారు జనాలు మాత్రం. ముసలి ముతక ఇంకా ఎండలకు బయటకు వచ్చినారంటే ఎండలకు చనిపోయేది గ్యారంటీ. ఫుల్ ఇంత ఎండలు ఇప్పుడే ఉన్నాయి. కనీసం ఎక్కడన్నా ట్రాఫిక్లో అంత ఏదన్నా కొంచెం నీడలకన్నా ఏర్పాటు చేస్తే గవర్నమెంట్ బాగుంటుంది ప్రజలకి. ఈ ట్రాఫిక్లో ప్రతి చోట సిగ్నల్స్ పడుతుండే, ఆ ట్రాఫిక్లో ఇరుక్కపోయి ఎండలకు ఉండాలంటే ఎంత బెట్టతో సోస్ వచ్చి నోరెండిపోయి ఆరిపోయి పడిపోతారు. కొంచెం గవర్నమెంట్ చూసి కొంచెం వాటర్ అన్నా ఎక్కడన్నా తాగనీకి వాటర్ సప్లై చేసి కొంచెం నీడగా ఉంటే బాగుంటుంది ట్రాఫిక్లలో అట్లా.
ముఖ్యంగా ఎండలు కూడా మార్చిలో దాదాపు ఇప్పటికే నలభై నలభై ఒక్క డిగ్రీలు సెంటీగ్రేడ్ చొప్పున చొప్పున ఈ సమ్మర్లో ఆ వేసవి తీవ్రత ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ పని పనులు పోయే ఉపాధి హామీ కూలీలు కానీ ఉదయం అర్లీగా పనులకు వెళ్ళి త్వరగా ఇంటికి వచ్చే ట్వెల్వ్ ట్వెల్వ్ అలా వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. అలాగే దుస్తులు కూడా కాటన్ దుస్తులు ధరించడము, తర్వాత నీరు ఎక్కువగా త్రాగడము, పనికి వెళ్ళిన చోట కూడా నీరు సక్రమంగా మంచిగా కానీ జాగ్రత్తగా అందుబాటులో ఉంచుకొని తీసుకోవాలి, ఎప్పటికప్పుడు తీసుకోవాలి. అలాగే ఓఆర్ఎస్ పాకెట్స్ సంబంధించి కూడా మనకు అన్ని రకాల ఓఆర్ఎస్ పాకెట్ అన్ని చోట్ల అంటే విలేజ్ హెల్త్ క్లినిక్స్ సంబంధించి కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఆశా, ఏఎన్ఎంస్, అలాగే పిహెచ్సి లెవెల్లో మెడికల్ ఆఫీసర్స్ అందు అందరికీ కూడా అందుబాటులో ఓఆర్ఎస్ పాకెట్స్ ఉన్నాయి. కాబట్టి అన్ని ఇంటింటికి వెళ్ళి ఆశా వర్కర్లు ఓఆర్ఎస్ పాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. తద్వారా వాళ్ళు ఏవైనా కొద్దిగా పాటి డిహైడ్రేషన్ జరిగినా కూడా వెంటనే ఈ ఓఆర్ఎస్ ద్రావణం ఒక లీటరు ఆ నీళ్ళలో ఈ ఓఆర్ఎస్ ద్రావణం కలుపుకొని తాగుతూ ఉండడం అనేది చాలా మంచిది. దీని ద్వారా శరీరంలో నుంచి లాస్ అయిన లవణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ న్యూట్రలైజ్ అయ్యి మళ్ళీ శరీరానికి అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఓఆర్ఎస్ ద్రావణాన్ని ఎప్పటికప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఎండలో ఎక్కువ తిరుక్కోకుండా పిల్లలు కానీ, ముఖ్యంగా పెద్దలు కానీ, ముఖ్యంగా వృద్ధులు కానీ తగు జాగ్రత్త తీసుకోవాలని కోరుతున్నాం. తర్వాత ఈ సీజన్లో కొన్ని వాటర్ ప్రాబ్లం కూడా అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటర్ పనులకు వెళ్ళిన చోట్ల వాటర్